ఉద్యమాలు బాకేం కొత్త కాదు దాడి చేస్తే భయపడతాం అనుకోవడం అవివేకం మేము ప్రతి దాడికి సిద్ధం అని టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ప్రభుత్వంపై ఘాటుగా విమర్శించారు మెదక్ పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా రెడ్డి ఎమ్మెల్యేలు సిగ్ధారెడ్డి కొత్త ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్సీ షేర్ సుభాష్ రెడ్డి మాజీ మంత్రి రావు బృందంపై ఖమ్మంలో జరిగిన ఘటనపై విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఖమ్మం జిల్లాలో ప్రజలను పరామర్శించడానికి వెళ్లిన మాజీ మంత్రి హరీష్ రావు బృందంపై కాంగ్రెస్ నాయకుల దాడిని ఖండిస్తున్నామన్నారు కురుస్తున్న వర్షాల మూలంగా నష్టపోయిన రైతులను ప్రజలను ప్రభుత్వం ఆదుకోవాలి కానీ ప్రతిపక్ష హోదాలో తమ నాయకులు పరామర్శిస్తే దాడి చేయడం సమంజసం కాదన్నారు చెరువుల కుంటలు తెగి నీట మునిగిన పంటకు ఇల్లు కూలిన బాధితులను వెంటనే ఆదుకోవాలని మెదక్ జిల్లా తరఫున డిమాండ్ చేస్తున్నామన్నారు మరి ఆదుకోవాల్సినటువంటి సమయంలో వారి కష్టకాలంలో అండగా ఉండాల్సినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి వారి కార్యకర్తల నాయకులు కానీ విస్మరించడం వల్ల ఈరోజు టీఆర్ఎస్ పంట అక్కడికి వెళ్ళడం జరిగింది వారందరూ కూడా ఆదుకునే ప్రయత్నం చేయడం జరిగింది మరి ఈ విధంగా మరి గాళ్ళు హరీష్ రెండు అంటా చేయడానికి ప్రయత్నం చేయడం దానిలో దానితో మా సంతోష్ రెడ్డి గారు కూడా మరి దెబ్బ కావడం జరిగింది బాధాకరం విషయం ఇటువంటి విపత్తు కాలంలో ప్రతిపక్షాలను కలుపుకొని పోయి పనిచేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నా మరి ఈరోజు ప్రతిపక్షంగా మేము ముందుకు వస్తా ఉంటే ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమాలు చేయడం నిజంగా ఉన్న బాధాకరమైనటువంటి విషయం ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు అన్నారు రెండు వేల కోట్లు ఏంటి మరి అదేవిధంగా ప్రతిపక్షంగా మీరు రండి కలిసి రండి అని చెప్పేస్తారు మరి కలిసి వస్తే ఇలా ఈ విధమైనటువంటి దాడులా అని చెప్పేసి అడుగుతా ఉన్నా ఇది మంచిగా కాదు అందరం కలిసి సమయంలో మరి ముందుకెళ్లి వారిని అండగా ఉండి ధైర్యం చెప్పి వారికి ఆసరగా బాసరగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది మరి పొద్దులో ప్రమాదం దక్కితే గాని లేకుంటే అదే రాగిపోయినా వాళ్ళతో ఎంత ప్రమాదం జరిగేది ఒక్కసారి ఆలోచన చేయాల్సింది కావాలని నేను కోరుతూ మరి ఇటువంటి విషయాన్ని నేను దీవ్యంగా ఖండిస్తా ఉన్నా ఇంతవంటి కూడా ఇటువంటి కాకుండా ఇన్స్పెక్షన్ చేయాల్సిన అవసరం ఉంది ఇటువంటి జరగకూడదు అని చెప్పేసి చెప్పాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి తెలియస్తూ ఈ యొక్క వరదలు వచ్చినప్పుడు ఇట్లాంటి వైపరీత్యం జరిగినప్పుడు బాధ్యత వహించి ఒక ప్రభుత్వ పరంగా వాళ్ళకి చేయాల్సిన చేయలు తగ్గి బాధ్యత ముఖ్యమంత్రి గారి మంత్రులు కానీ అది విస్మరించిండ్రు కేవలం పరామర్శలకే పరిమితమై మరి ప్రతిపక్షాలు ఎదిరించడం మొదలు పెట్టింది గతంలో ప్రతిపక్ష అధికారంలో ఉన్నప్పుడు కూడా కేసీఆర్ ప్రభుత్వాన్ని బిందించడమే పనిగా పెట్టుకున్నారు వాళ్ళకి అధికారం ఇచ్చి వాళ్ళ కట్టి వాళ్ళ అధికారాలకు తిప్పడమే మొదలు పెట్టుకుంటారు అంటే వాళ్ళ నైజం ఏంటి కేవలం ఎదుకలకి తిరిగి పప్పం కడపడం ఎదుకల మీద దోషేసి పబ్ం కడుపుకోవడమే రేవంత్ రెడ్డి గారికి వచ్చిన ఒక పెద్ద విద్య ఆ విద్యనే ప్రదర్శిస్తా ఉన్నాను మేము ఒకటే కోరుతాము వరదలు వచ్చినప్పుడు అందరం కలిసికట్టుగా పనిచేసి వాళ్ళకి భరోసా ఇచ్చి జైయాన్ని ప్రజలు ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది కానీ ప్రభుత్వంలో ఉన్నమని మర్చిపోయి ప్రతిపక్షాలను నిందించడం ప్రతిపక్షాల మీద ముసిగొల్పడం కార్యకర్తలు అక్కడ ఎదుగు అక్కడ సహాయ చర్యలకు అందించడం కోసం మావత్తు కర్తవ్యంగా మేము కూడా విఆర్ఎస్ పార్టీగా గతంలో అధికారంలో ఉన్న వాళ్ళకి సాయం చేసినాము ఇప్పుడు కూడా సాయం చేస్తామని ఒక మంచి ఉద్దేశం కొద్ది ఖమ్మం జిల్లాలో వాసులకు వరద వచ్చిన వాళ్ళని ఆదుకోవడం కోసం మా సహాయంగా ఈ ప్రతినిధుల బృందం అంతా కూడా అక్కడికి వెళ్ళి వెళ్ళినప్పుడు ఏం చేయాలి అరే మరొక సాయం చేసుకుంటూ మనం ఇంకొంచెం ఎక్కువ వేద్దామని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేయాలి ప్రభుత్వం చేయకపోగా చేసే వాళ్ళను మరి రాళ్ళతో దాటి చేయడం అనేది మరి మంచి పద్ధతి కాదు ఇది మంచి చర్య కూడా కాదు ప్రజాస్వామ్యంలో అందరికీ కూడా హక్కు ఉండేది ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఏ మంచి పనైనా చేయొచ్చు అలాంటి మంచి పనిని హర్షించాలి మంచి మెచ్చుకోవాలి లేదంటే బాధ్యత కోటి పడి పని చేయాలి పోటీ పడి పని చేసి ప్రభుత్వ పదని ఎక్కువ సాయం చేయించండి అట్లాంటివి చేయకుండా రాళ్లతో దాడి చేయించిన అనేది మంచి చర్య కాదు ఇది మంచి పద్ధతి కూడా కాదు ఎవరికైనా చేయవచ్చు ఏముందంటే దాడితే ఉంది మీరు ఇంట్లో జవాబు పద్దా అన్నట్టు మీరు ఇక చేస్తే రాళ్లతో వస్తుంటాయి ఏదైనా కానీ చర్య ప్రతి చర్య ఉంటుంది కానీ మేము సమన్వయంతో ఓక కొ కొద్ది వరదలు రాజకీయం చేయొద్దని వరద రక్షణ ప్రజలను ఆదుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రతినిధుల క్రితం వెళ్ళి అక్కడ సాయం సాధనగా అందించడం జరిగింది కానీ భారతాల వాళ్ళు కొట్టి చేసి తను ఒక అభివృద్ధి చర్యగా సృష్టించడం అనేది మంచి పద్ధతి కాదు కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా హెచ్చరికలు చేస్తూ ఉన్నాం అందరూ ప్రజల కోసం ఉన్నాం ప్రజల కోసం పనిచేయాలి ప్రజాస్వామ్యంలో అందరికీ కూడా ఎక్కడికైనా వెళ్ళి సహాయ సహకారాలు అందించే అవకాశం ఉంటే చేస్తా చేయాలి దాన్ని హర్క్షించాలి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ముఖ్యమంత్రిగా మంత్రులు కానీ చేసే చర్యలు మంచి పద్ధతి కాదు మరి ఇప్పటికైనా అట్లాంటి చర్యలు ఇక ముందైనా జరగకుండా చూసుకోవాలి ఏదైతే హరీష్ రావు గారి మీద నిన్న వాళ్ళ ప్రతినిధుల బృందం మీద కావలసుకొని కావని అక్కడికి వచ్చిన మంచి పని చేస్తుంటే కోసం చేసిన చర్యగా మరి నిన్న జరిగిన విషయం మనందరికీ కూడా తెలుసు దాన్ని పూర్తిగా పండిస్తూ మరి మొన్న జరిగిన ఏదైతే క్రమంలో అంత పెద్ద ఎత్తున వర్ధం కావడం వాతావరణ శాఖ కూడా హెచ్చరించిన మరి నిర్లక్ష్యం చేసి

రేపు కూడా చిన్న వచ్చినాయి కాబట్టి ముందు ముందే అల్లె అందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏవైతే ఈ వరకు ప్రజలకు నష్టం జరిగిందో రెండు వందల ఎకరాల కలపురం చెరువు కింద నష్టపోయారు దూక్సికి తాడద నష్టమావడానికి నష్టపోయింది అదేవిధంగా నీట ముని ఈడ మన దుక్సికి తాండాలు కూడా నీట నీటని అక్కడ కూడా మాతాపురం చెరువు దగ్గర కూడా మొత్తం నీట ముని మేము ఎకరానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం అదే విధంగా పంట నష్టపరివారం వెంటనే చెల్లించాలి చెరువులను పునరుద్ధరించాలి మళ్ళీ వచ్చే తుఫాను అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి అధికారులందరూ కూడా సమన్వయం చేయాల్సిన బాధ్యత ఉంది ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని ఈ మెదర్